Hi everyone, welcome back to our channel. మనం ఫ్రాక్స్ కానీ డ్రెస్సెస్ మీద ఓవర్ కోట్ అనేది స్టిచ్ చేస్తూ ఉంటాం కదా, ఆ ఫ్రా ఓవర్ కోట్ ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ ఓవర్ కోట్ పొడవు వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ మెయిన్ మెజర్మెంట్ అండి. దానికి వన్ ఇంచ్ యాడ్ చేసి మొత్తం ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ ఆర్మ్ డౌన్ కూడా సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. And shoulder and neck length వచ్చేసి మొత్తం కలిపి సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. షోల్డర్ పార్ట్ వరకు త్రీ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాను. మిగతా పార్ట్ అంతా కూడా ఫోర్ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాను వీడియోలో చూస్తున్న విధంగా. ఇప్పుడు షోల్డర్ నెక్ లెంత్ తీసుకోవాలి కదా, నెక్ లెంత్ వచ్చేసి పొడవు ఫోర్ ఇంచెస్ త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని neck length four inches marking చేసుకొని ఇలా మనం బోట్ నెక్ ఎలా కట్ చేస్తామో అలా షేప్ అనేది రౌండ్ షేప్ తీసుకోవాలి. ఈ ఇప్పుడు నేను కట్ చేస్తున్న పార్ట్ వచ్చేసి బ్యాక్ నెక్ కాబట్టి ఇక్కడ నేను త్రీ ఇంచెస్ తీసుకున్నాను. After stitching two and half inches ఫైనల్గా స్టిచ్చింగ్ తర్వాత మనకి కోట్ బ్యాక్ సైడ్ అనేది వస్తుంది. ఇలా మీ వీడియోలో చూస్తున్న విధంగా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లుగా సేమ్ కట్ చేసుకుందాం నీట్గా. ఇక్కడ ఓవర్ కోట్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అసలు మార్కింగ్ ఉంది, త్రీ ఇంచెస్ ఖర్చు తీసుకున్నాను. అలాగే ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి కదా, సేమ్ యాస్టీజ్ తీసుకొని క్లాత్ని క్లోజ్ అనేది మన వైపు, ఓపెన్ అనేది ఆపోజిట్ వైపు అనేది తీసుకోవాలి. ఇక్కడ సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే లెంత్లో సేమ్ యాస్టీజ్గా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ ఒకటే మనకి చేంజ్ అవుతుంది, షోల్డర్ ఆర్మ్ డౌన్ అంతా కూడా సేమ్ ఉంటుంది కాబట్టి యాస్టీజ్ తీసుకోవచ్చు. ఇక్కడ నేను నెక్ లెంత్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్నాను. షోల్డర్ ఎంత ఉంది, ఎంత తీసుకున్నామో బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా తీసుకోవడానికి ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ లో తీస్తాం కదా మన ఫ్రాక్స్కి, ఎలా అయితే షోల్డర్ నుంచి ఒక వన్ ఇంచ్ గ్యాప్ ఉంచేసి అక్కడ నుంచి డౌన్ అనేది హాఫ్ ఇంచ్ లోతుగా తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ తర్వాత నీట్గా అనేది వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి నెక్ వచ్చేసి కట్ చేయట్లేదు, ఎందుకంటే ఈ సెవెన్ ఇంచెస్ అలానే ఉంచుకొని మనం కట్ వర్క్ ఇస్తాం కాబట్టి ఫ్రంట్ షేపు ఆ షేప్లోనే మనం బకరం షీట్ యూస్ చేసి కట్ చేసుకోవాలి. అందుకని నేను ఇక్కడ నెక్ కట్ చేయలేదు. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాము. హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ ఫుల్ లెంత్ మన మెజర్మెంట్ మనకి ఏదైతే మెజర్మెంట్ ఇచ్చారో అదే సేమ్ యాజ్గా తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి నేను మార్కింగ్ చేసుకున్నాను. హ్యాండ్ పొడవు టెన్ ఇంచెస్ అండి, ఒక హాఫ్ ఇంచ్ పైన ఖర్చు కోసం తీసుకున్నాను. ఇక్కడ నుంచి మనం నార్మల్గా హ్యాండ్ ఎలా కట్ చేస్తామో అలానే ఆర్మ్ డౌన్ అనేది తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చిన్న బుట్ట ఇస్తున్నాను ఈ హ్యాండ్కి వచ్చేసి. సో నేను ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. నార్మల్గా బ్లౌ హ్యాండ్ కటింగ్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత బుట్ట కోసం ఇక్కడ పై వైపున టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాము. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఖర్చు అనేది నేను తీసుకున్నాను కదా. ఇప్పుడు only two and half inches బుట్ట కోసం మాత్రమే తీసుకొని ఇలా డౌన్ మన ఆర్మ్ డౌన్ షేప్ డౌన్ దగ్గర నుంచి ఇలా కర్వ్ అనేది తీసుకోవాలి. వీడియోలో చూస్తున్న విధంగా సేమ్ యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా కట్ చేసుకుందాం. ఇక్కడ మిడిల్ పాయింట్ దగ్గర ఒక టగ్ అయితే ఇచ్చుకుందాం. అండ్ ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వైపు లోతు తీస్తాం కదా, నార్మల్ బ్లౌజ్కైనా డ్రెస్కైనా ఎలా అయినా అలానే ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. ఇలా వీడియోలో చూస్తున్న విధంగా ఫైనల్గా ఇలా హాఫ్ ఇంచ్ లోతు తీసుకున్న తర్వాత హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. కటింగ్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకొని ఇక్కడ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ నేను ఓవర్ కోట్కి యూజ్ చేస్తున్నాను. అందుకోసం ఫోర్ ఫోల్డింగ్స్ చేసి చేసి same front back same measurement ఉంటుంది కదా, ఒక్కసారి అనేది నేను కట్ చేస్తాను వీడియోలో చూస్తున్న విధంగా. హ్యాండ్స్కి ఏమో శారీలో వచ్చిన బార్డర్ని హ్యాండ్స్కి వేస్తున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇప్పుడు వీడియోలో చూస్తున్న విధంగా మనం కట్ చేసుకుంటే యూ షేప్లో కోట్ అనేది స్ట్రైట్గా ఉండకుండా కొంచెం ఎండింగ్లో అనేది నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇప్పుడు నేను టూ పార్ట్స్గా డివైడ్ చేశాను క్లాత్ని. Front part and back part వస్తుంది డివైడ్ చేసిన తర్వాత. బ్లౌజ్ అంతా కూడా నేను ఫ్రంట్ బ్యాక్ రెండిటికి మాత్రమే యూస్ చేశాను. శారీలో వన్ సైడ్ బార్డర్ పెద్దగా వచ్చింది. సో నేను ఆ వన్ సైడ్ బార్డర్ని హ్యాండ్ కోసం యూస్ చేద్దామని చెప్పేసి కోట్ ఫ్రంట్ అండ్ బ్యాక్ మాత్రం బ్లౌజ్ పీస్ని యూస్ చేశాను. ఇప్పుడు ఫ్రంట్ అండ్ బ్యాక్ కటింగ్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి ఇలా బార్డర్ ఉన్న వైపు నేను హ్యాండ్ అనేది తీసుకుంటున్నాను. సేమ్ మనం లైనింగ్ ఎలా కట్ చేస్తామో ఆ స్టేజ్గా అలాగా అలానే తీసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి నీట్గా. ఇలా కొంచెం ఎక్స్ట్రా ఒక half inch or one inch extra cut చేసుకుంటే స్టిచ్చింగ్ అప్పుడు ఏమైనా అడ్జస్ట్మెంట్స్ ఉన్నా ఈజీగా చేసేసుకోవచ్చు. బిగినర్స్ అయినా కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు, పఫ్ స్లీవ్స్ అయినా. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి మంచి వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూనే ఉంటాను. మీకు బిగినర్స్ అయినా కూడా ఈజీగా నేర్చుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ వర్క్ కోసం అనేది బక్రం షీట్ తీసుకోవాలి. ఇక్కడ నేను వన్ ఇంచ్ గ్యాప్తోని రెండు మార్కింగ్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను క్యాప్ యూస్ చేసి కట్ వర్క్ అనేది తీసుకున్నాను. మనం measurement one inch one and half inch పెట్టేసుకొని కూడా తీసుకోవచ్చు. మీకు నెక్స్ట్ ఒక వీడియోలో కట్ వర్క్ అసలు ఎలా తీసుకోవాలి ఏంటి అని మెజర్మెంట్స్ తోటి ఫుల్ వీడియో చేస్తాను. ప్రజెంట్ ఈ వీడియోలో ఎలా కట్ చేస్తానో మీకు చూపిస్తానండి. ఇలా కట్ వర్క్ ఎలా ఏ షేప్లో అయితే కట్ చేసుకున్నామో ఆ షేప్లోనే మనం కట్ చేసుకోవాలి నీట్గా. మార్కింగ్ ఏ షేప్లో అయితే పెట్టుకున్నామో అదే విధంగా ఎండింగ్ వరకు కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచి కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను లైనింగ్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, షోల్డర్ దగ్గర నుంచి నేను ఏ షేప్లో అయితే కోట్ తీసుకోవాలనుకున్నానో ఆ షేప్లో అయితే ఇప్పుడు నేను బకరం షీట్ అనేది యాడ్ చేశాను. ఐరన్ చేస్తే దానికి ఫోల్డ్ అయిపోతుంది ఈ విధంగా. మెయిన్ క్లాత్ని పక్కన ఉంచేసి ఇలా లైనింగ్ క్లాత్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటే మనకి టూ సైడ్స్ కూడా స్టిచ్చింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. నేను ఇక్కడ main cloth and lining cloth కలిపి కట్ చేశాను చూసారా. ఎందుకంటే మనం మెయిన్ క్లాత్ సపరేట్గా తీసుకుంటే మళ్ళీ అది సరిపోతుందో లేదో అన్న చిన్న టెన్షన్ ఉంటుంది బిగినర్స్కి. సో నేను ఇక్కడ కలిపే కట్ చేస్తున్నాను. ఇలా బకరం షీట్ మీద మనకి స్టిచ్ అనేది రావాలి. ఏ షేప్లో అయితే తీసుకున్నామో సేమ్ అక్కడ వరకు వచ్చేలాగా స్లోగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎండింగ్ వరకు కూడా సేమ్ గ్యాప్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటే నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇక్కడ మనకి కింది వైపు ఉన్న పార్ట్ కూడా మనం స్టిచ్ వేసేసుకొని అటువైపు తిప్పేసి స్టిచ్ వేసుకోవచ్చు, లేదా పైపింగ్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను పైపింగ్ అనేది యూజ్ చేయలేదు అసలు మొత్తం, ఎందుకంటే ఫ్రాక్ కూడా పైపింగ్ యూజ్ చేయలేదు కాబట్టి ఓవర్ కోట్ కూడా పైపింగ్ తీసుకోలేదు నేను. ఇలా సేమ్ యాస్టీజ్గా ఎలా అయితే బకరం షీట్ ఉందో ఆ విధంగా కట్ చేసుకొని అక్కడక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు దాన్ని రివర్స్ చేయాలి. లైనింగ్ పార్ట్ లోపలికి బకరం షీట్ అనేది వెళ్ళిపోతుంది నీట్గా. దీనిపైన స్టిచ్ అనేది వేసుకోవచ్చు, ఆర్ వేసుకోకుండా అయినా నీట్గా ఉంటుంది, ఆప్షనల్. బకరం యూజ్ చేసాం కాబట్టి నీట్గా అనేది స్టిచ్చింగ్ వేయకపోయినా నీట్గానే ఉంటుంది. ఇలా మొత్తం అంతా కూడా రివర్స్ తిప్పుకున్న తర్వాత టూ సైడ్స్ కూడా ఇలానే రివర్స్ చేసుకొని మిగతా పార్ట్ అంతా కూడా ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి మనం ఇలా వీడియోలో చూస్తున్న విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కింది వైపున పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేదా ఇక్కడ నేను లోడింగ్ వేయలేదు కాబట్టి లోపలికి మర్చి ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. లేదంటే లోడింగ్ కూడా వేసుకోవచ్చు. మొత్తం షోల్డర్ దగ్గర కింద ఎడ్జెస్ అంతా కూడా లోడింగ్ వేసుకోవచ్చు.
వేయలేదు కాబట్టి ఇక్కడ నేను ఫోల్డ్ చేసి వేసాను స్టిచ్ అనేది. సెకండ్ ఇంకొక వైపు కూడా సేమ్ అలానే హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ అయితే వేస్తున్నాను. చాలా ఈజీగా బిగినర్స్ అయినా కూడా ఓవర్ కోట్ అనేది మనం డిజైన్ చేసుకోవచ్చు. ఒక ఫ్రాక్ మీకు సేమ్ కలర్ అనే కాదు, ఆప్షనల్ కలర్ తీసుకొనైనా ఎనీ డ్రెస్సెస్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా టూ సైడ్స్ మనం స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ థ్రెడ్ ఇస్తున్నాను. నేను ఇక్కడ మిడిల్లో అయితే థ్రెడ్ ఇచ్చాను, కొంచెం కింది వైపుకి పై వైపుకి కూడా థ్రెడ్ అనేది ఇచ్చుకోవచ్చు, అది ఆప్షనల్, మన ఇష్టం. ఇలా మీరు చూస్తున్న విధంగా థ్రెడ్ అనేది టూ సైడ్స్ యాడ్ చేశాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ నెక్ అంతా కూడా ఇలా నేను రివర్ లైనింగ్ వేసాను, పై పార్ట్ మీద వేసి ఇలా ఒక స్టిచ్ అయితే వేసాను. దీన్ని ఆపోజిట్ వైపు తిప్పి పైన ఒక స్టిచ్ వేస్తున్నాను, ఎందుకంటే మనం ఇక్కడ పైపింగ్ యూస్ చేయలేదు కాబట్టి బ్యాక్ నెక్ కూడా సేమ్ సింపుల్గానే అలానే స్టిచ్ చేశాను. ఇలా మొత్తం మిగతా పార్ట్ అంతా కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి అడుగు వైపున మెయిన్ క్లాత్ని నీట్గా సర్దుకుంటూ స్టిచ్ అయితే వేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా హాఫ్ ఇంచ్ షోల్డర్ అనేది హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా మనం ఖర్చు కోసం, అదే హాఫ్ ఇంచ్ గ్యాప్ అయితే గ్యాప్లోని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్స్, ఇక్కడ నేను హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్ కూడా పైపింగ్ వేయట్లేదు కాబట్టి తిప్పి మనం అటువైపు తిప్పుకొని స్టిచ్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు లైన్ మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టి హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత క్లాత్ని అటువైపుకి తిప్పేసి మళ్ళీ పై వైపున ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత మిగతా ఉన్న పార్ట్ అంతా కూడా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ని ఇలా వీడియోలో చూస్తున్న విధంగా జాయిన్ చేయాలి. ఈజీగా చేయొచ్చు, ఎవరైనా కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. పఫ్ స్లీవ్స్ ఇవి బ్లౌజ్ కూడా సేమ్ మెజర్మెంట్ పెట్టుకో, సేమ్ అంటే మనం ఎంత పొడవు తీసుకుంటామో దానికి తగ్గట్టుగా ఎంత బుట్ట కావాలో ఫోర్ ఇంచెస్ వరకు కూడా బుట్ట తీసుకొని పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ ఇంచెస్లోనే తీసుకున్నాను. ఇక్కడ ప్రిల్లి చూసారా, ఒక మెయిన్ టగ్ వరకు ఒక డైరెక్షన్లో, తర్వాత ఇంకొక డైరెక్షన్లో ప్రిల్ అయితే తీసుకున్నాను. అప్పుడే మనకి నీట్గా స్టిచ్చింగ్ తర్వాత ప్రిల్ అనే ప్రిల్స్ అనేవి నీట్గా బుట్ట కనిపిస్తుంది వీడియోలో చూస్తున్న విధంగా. ఇలా టూ హ్యాండ్స్ రెడీ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకుందాం. మనం డ్రెస్కైనా బ్లౌజ్కైనా ఇలానే షోల్డర్ దగ్గర నుంచి, నేనైతే షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి హ్యాండ్ జాయిన్ చేస్తానండి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది.
ఇక్కడ మిడిల్ పాయింట్ నుంచి నేను పై వైపున మెయిన్ క్లాత్, అడుగు వైపున హ్యాండ్ పెట్టేసి జాయింట్ చేశాను. ఇప్పుడు రెండో స్టిచ్ అయితే వేస్తున్నాను. మనం ఏ ఫ్రాక్ అయినా ఏ స్టిచ్ వేసినా డబుల్ స్టిచ్ అనేది కంపల్సరీ వేయాలి. అప్పుడే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ప్లస్ మనకి బ్లౌజ్ కూడా, బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా నీట్గా వస్తుంది. ఇలా టూ సైడ్స్ జాయింట్ చేసుకున్న తర్వాత నేను రెండో హ్యాండ్ కూడా డబుల్ స్టిచ్ వేస్తున్నాను. ఇలా టూ హ్యాండ్స్ జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫోర్ ఫైవ్ ఇంచెస్. సో నేను ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాను. అండ్ అక్కడి నుంచి ఆర్మ్ డౌన్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్, ఎయిట్ ఇంచెస్ దగ్గర ఒక డాట్ అనేది తీసుకున్నాను. మొత్తం లూజ్ వచ్చేసి వచ్చేసి థర్టీ టూ ఇంచెస్. సో నేను సిక్స్టీన్ ఇంచెస్ సిక్స్టీన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాను. ఇలా మనం బ్లౌజ్ ఎలా జాయింట్ చేస్తామో సేమ్ అదే విధంగా జాయింట్ అనేది చేయాలి. ఇప్పుడు నేను డబల్ స్టిచ్ వేస్తున్నాను. మూడు స్టిచెస్ అయితే వేస్తాం కదా, అలానే సేమ్ ఇలా స్ట్రైట్గా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచెస్ అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా మనం రిమూవ్ కట్ చేసేసుకొని ఎండింగ్లో కూడా ఒక స్టిచ్ వేసుకుంటే నీట్గా ఉంటుంది, లేదా ఓవర్లాక్ అని చేసేసుకోవచ్చు. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా టూ సైడ్స్ అనేది జాయింట్ వేసుకున్న తర్వాత టూ సైడ్స్ జాయింట్ వేసేసాను నీట్గా. ఇలా మూడు స్టిచెస్ అయితే కంపల్సరీ వేయాలి. వాళ్ళ అడ్జస్ట్మెంట్ ఏదైనా ఉన్నా కూడా సింపుల్గా అయిపోతుంది. ఫైనల్లీ అవుట్ఫిట్ ఇలా ఉంది. ఈజీగా బిగినర్స్ అయినా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫైనల్లీ అవుట్పుట్ అయితే ఈ విధంగా ఉంది. ఫ్రాక్కి ఓవర్ కోట్ అనేది చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. మన థ్రెడ్స్ కూడా మన ఇష్టం, మన పై వైపున కావాలంటే మిడిల్లో పెట్టుకోవచ్చు, ఎండింగ్లో పెట్టుకోవచ్చు. హ్యాండ్స్ కూడా ఇక్కడ చూసారా, బుట్ట పర్ఫెక్ట్గా వచ్చింది. ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. ఫైనల్లీ అవుట్పుట్ ఇలా ఉంది.